నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని అభిమానిస్తున్న రైతు మిత్రులకు వందనం. నేను మీ రమేష్ మధ్య. ప్రస్తుతం మనము జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం పెంబట్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ బండారు వెంకటేష్ అనే రైతు గత 5 ఏళ్లుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అంతకంటే మునుపు 4 ఏళ్ళు కెమికల్ వ్యవసాయం చేసి నష్టాలను చవిచూసి సింగపూర్ వలస వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి నిలదొక్కున్నాడు. కెమికల్ వ్యవసాయం చేసి ఒకవైపు పొట్టకూటి కోసం విదేశాలకు వెళ్ళినా కూడా మనసు సంతృప్తి చెందక మళ్ళీ స్వదేశానికి స్వగ్రామానికి వచ్చి ప్రకృతి వ్యవసాయంలో రాణిస్తూ తోటి మంది యువ రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. 3 ఎకరాలలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ లాభసాటి మార్గాలను ఎంచుకొని వ్యవసాయాన్ని కూడా లాభసాటిగా మార్చుకున్న వెంకటేష్ గారి అనుభవాలు మనం తెలుసుకుందాం. నమస్తే వెంకటేష్ గారు. ముందుగా ఒక్కసారి మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
మాది జగిత్యాల డిస్టిక్, సారంగపూర్ మండల్, పెంబట్ల విలేజ్. నా పేరు బండారి వెంకటేష్.
నష్టాలు చూశాను అంటున్నారు కెమికల్ వ్యవసాయంలో, తర్వాత ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టారు.
అవును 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 అవును.
అంటే ఈ క్రమంలో ఈ మధ్యలో అసలు ఏం జరిగింది, ఎట్లా టర్న్ అయ్యారు, ఎవరు దానికి కారణం?
ఓకే. అయితే మధ్యలో ఈ నష్టపోయిన తర్వాత సింగపూర్ వెళ్ళినానండి ఉపాధి కోసం. అక్కడ కూడా బాగా కష్టాలు ఉన్నాయి. మనం ఏంటంటే 20-25 వేలు జీతం వస్తుంది. కాకపోతే ఏంటంటే తృప్తి లేని జీతం. మబ్బుల 3 గంటలకు లేసుకొని డ్యూటీకి వెళ్ళి లంచ్ టైంలో కూడా హాఫ్ అన్ అవర్ టైం ఇస్తాడు. మనం ఇంటికి వచ్చే వరకు మళ్ళీ నైట్ 9 గంటలు అవుతుంది. 25 నుంచి వెళ్ళి 30,000 బలిమీటికి మిగిలేది. అది అక్కడ వాళ్ళు ఏం చెప్తుంది, మళ్ళీ 4 ఇయర్ దాకా 2 ఇయర్ దాకా ఫ్యామిలీని చూడలేము మనం, ఫోన్లలో మాట్లాడుకుండే.
ఓకే.
ఇది అద్దు ఇంటికి ఏదో వ్యవసాయం చేసి మనకు 10,000 వచ్చిన తృప్తి ఉంటుందని ఇక నేను 4 ఇయర్స్కు కొంచెం అప్పులన్నీ తీరినాయి. ఇంకొక 2-3 లక్షలు అప్పు ఉంటే ఇక ఇడిచిపెట్టి ఇంటికి వచ్చిన ఇక.
అంటే మీరు అప్పటికే కెమికల్ వ్యవసాయాన్ని వదిలేసి వెళ్ళిపోయారు, మళ్ళీ వచ్చినాక అదే వ్యవసాయం కదా, మరి ఎట్లా మారారు మీరు?
అవును అవును అవును. అయితే మా ఫ్రెండు ఈ నరేష్ అని, నరేష్, శ్రీను, ఆలూరు రామరెడ్డి అని ముగ్గురు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారన్న. వాళ్ళు ఆల్రెడీ 7 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళు కూడా సింగపూర్ వచ్చారు, నాకన్నా ముందు వచ్చి నాకన్నా ముందే ఇంటికి వెళ్ళి వచ్చారు వాళ్ళు. ఇది అద్ది ప్రకృతి వ్యవసాయం చేద్దామని వచ్చారు వాళ్ళు. ఇక వాళ్ళ తృప్తితోనే నేను ఇలా అడుగు పెట్టిన. అప్పటి సందెల్లి మేము ఐదుగురం ఒక గ్రూప్ ఉన్నది, వాట్సాప్ గ్రూపు. ఏం చేసినా కానీ ఐదుగురం అనుకొని మనం పండించిన పంటను ఎట్లా అమ్ముకుడు, ఏమేం తయారు చేసుకోవాలి, జీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, మన ఇది డీకంపోస్ట్ డబ్బాలు ఒక్కొక్క అన్నీ తెప్పించుకుంటాం.
అవును.
మల్చింగ్ పేపర్ అయినా కానీ ఒకటికి ఐదుగురం కలిసి తెప్పించుకుంటాం అన్నట్టు. 20,000 30,000 తెప్పించుకొని ఎవరికి అవసరం ఉంటే వాళ్ళే షేర్ చేసుకొని అట్లా కూడా డబ్బులు తక్కువ అవుతున్నాయి మాకు ఒక్కొక్క కొనుట్లు అన్నీ. ఇప్పుడు ఈరోజు అది సోలారు పురుగులు పడే మిషన్ తెప్పించినాం. ఒక పీస్ తీసుకుంటే 4,000 అది హైదరాబాద్.
అవును.
ఇప్పుడు మాకేంటంటే ఐదుగురం కలిసి ఒకటేసారి తీసుకున్నాం.
అంటే మిత్రులంతా కలిసి వ్యవసాయాన్ని షేర్ చేసుకుంటారు.
ఒకటేసారి తీసుకున్నట్ల మాకు 3500కే ఇచ్చింది ఆ కంపెనీ ఒక పీసు.
మళ్ళీ ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చారు.
అవును.
ఇట్లా రసాయనాలతో ఉండే, మరి దీన్ని ఎట్లా ప్రిపేర్ చేసుకుర్రు?
దీన్ని డీకంపోస్ట్ది 20 రూపాయలకు బాగా డబ్బా వస్తుంది, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అది 200 లీటర్లల్లో ఒక కేజీ నల్ల బెల్లాన్ని తీసి అందులో వేసుకొని మనం డ్రమ్లో దింపేసుకొని ప్యాక్ చేసేసుకొని 5వ రోజు నుంచి వెళ్ళి మేము ఒక ఇద్దరు మా అన్న ఉంటాడు, ఇద్దరు నుంచి అంతా ఒక ఫస్ట్ సారి చల్లేసినాం భూమిని, దుక్కి దున్నిన తర్వాత చల్లేసినాం. అట్లా 600 లీటర్లను ఎకరానికి 200 లీటర్ల చొప్పున ఇట్లా అంతా చల్లేసినాం. అది ఏంటంటే స్లోగా ఇస్తుంది అన్నట్టు. అది మన భూమిలో ఉన్న ఈ గడ్డిని కూడా సేంద్రియ ఎరువుల తయారు చేపిస్తుంది అన్నట్టు. మన భూమిలో ఉన్నది లూజ్ చేపిస్తుంది.
ఓకే.
అదేంటంటే రైతులకు ఇప్పుడే పోతే ఇప్పుడే చెట్టు పెద్ద పెరిగిపోవాలి, నాకు ఇప్పుడే క్రాప్ రావాలంటే రాదు.
అవును.
దానికి 1 ఇయర్ నుంచి 2 ఇయర్ టైం పడుతుంది. మేము మిర్చి అట్లనే అనుకొని వేసి అది వెంటనే పోసి వెంటనే వస్తుందని రైతులు నేను చెప్పిన మస్తు మందికి వెంటనే రాదు, అది కొంచెం స్లోగా ఉంటుంది డీకంపోజ్. కానీ బాగా అంటే బాగా లాభం అది. సేంద్రియ ఎరువులల్లో మన భూమిని పుసి పుసి వేసేసి మంచి లగునిస్తుంది అది.
అది ఇప్పుడు ఎన్ని ఎకరాలలో చేస్తారు ఓవరాల్గా? అంటే ప్రకృతి వ్యవసాయము ఏ పంటలు చేస్తారు?
ఇప్పుడు మన 3 ఎకరాలల్లో నేను సపోటా తోట పెట్టిన, దాని తర్వాత ఇందులో అంతర పంటగా బీర ఉన్నది, క్యాబేజ్ ఉన్నది, మొన్న కాలీఫ్లవర్ అయిపోయింది, కొత్తిమీర అయిపోయింది. ఇప్పుడు వాటర్ మిలాను కటింగ్కి వచ్చింది. ఇది సెకండ్, ఇది ఫస్ట్ది వేరే దగ్గర పెట్టినాం, ఇప్పుడు ఇది సెకండ్ క్రాప్.
ఓకే.
తర్వాత థర్డ్ క్రాప్ కూడా పెట్టేసినాం.
అంటే సపోర్ట్ వచ్చేసి మెయిన్ క్రాపా?
ఇది మెయిన్ క్రాప్ సపోటా. ఇది ఎందుకంటే మా జిల్లాలో ఈ తోటలు లేవు, అందరూ వేరే రాష్ట్రాలకే ఇది ఎత్తురు పండ్లను. ఇది కొత్తగా ఉన్నదని దీన్ని సెలెక్ట్ చేసుకొని మా ఫ్రెండ్ మేము ఇద్దరం కలిసి, నేను 3 ఎకరాలు పెట్టినా, మా ఫ్రెండ్ 2 ఎకరాలు పెట్టిండు.
అంటే ఇక్కడ ప్రాంతంలో చూస్తే నీటి వనరులు బాగానే ఉంటాయి ఇక్కడ.
ఏ పుష్కలంగా ఉన్నాయి, వాటర్ గురించి ఇబ్బంది లేదు.
అయితే మరి అంటే వరి అనే కాన్సెప్ట్ ఎక్కువ ఉంటుంది మన దగ్గర, తెలంగాణ కానీ ఏపీ కానీ.
అవును అవును.
అయితే మీరు ఆ సైడ్ ఎందుకు పోలేదు?
వరిలు అంటే పెట్టుబడి బాగా అవుతుంది. ఇక్కడ లేబర్ ఛార్జ్ ఒక్కొక్కళ్ళకు ఆడోళ్ళకు నాటేస్టులకు 500 రూపాయల నుంచి 600 రూపాయలు తీసుకుంటారు. దాన్ని కటింగ్ చేసి ఆడ అమాలికి ఎక్కించి ఐకేపీలో జూకిచ్చే వరకు 40-45 వేలు అట్లా వస్తుండే మాకు. కానీ 20,000 మిగులుతుండే. కానీ ఆ 20,000కు ఆ పొలం అంతా ఖరాబ్ చేసుకున్నట్టే మనం, ఇది ఏం లేదు అది.
అంతే. మరి ఇప్పుడు ఇది ఈ సేంద్రియ వ్యవసాయంలో చేస్తున్నారు కదా, ఈ రకం ఈ అంతర పంటలు కానీ, అంతర పంటల ఆలోచన ఎట్లుంది అండ్ ఈ వీటికి పెట్టుబడి ఎట్లుంది వరితో పోల్చుకుంటే?
అవును అవును. వరితో పోల్చుకుంటే అయితే మాకు మేము చేసే ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం నాకైతే తృప్తి ఉన్నది, చాలా మంచిగా ఉన్నది. అంటే ఇందులో నాకు కొంచెం వరి కన్నా డబ్బులు ఎక్కువనే వస్తున్నాయి, కాకపోతే ఇంకా ఓసారి తక్కువ వచ్చినా కానీ నాకు తృప్తే ఉన్నది.
మొదట ఏ పంటతో స్టార్ట్ పెట్టారు ప్రకృతి వ్యవసాయంలో? దిగుబడి ఫస్ట్ టైం ఎట్లా అనిపించింది?
నేను ఫస్ట్ స్టార్టింగ్ చేసింది బీరనకి వెళ్ళిన.
ఈస్ట్ వెస్ట్ నావే అని బీరా ఆ ఫ్రెండ్ చెప్పిండు, అన్న అదే పెట్టు మంచిగా వస్తుంది, అది కొంచెం ఎక్కువ రోజులు కాస్తుంది, డిసీజ్ కూడా బాగా రావు, అదే పెట్టు అన్న. ఫస్ట్ బీర పెట్టినాం. బీర పెట్టిన తర్వాత అప్పుడు మాకు 10 గుంటలు పెడితే 23,000 వచ్చినాయి ఖర్చులు పోను. అది ఒక ప్యాకెట్కు 600 రూపాయలు, 2 ప్యాకెట్లు పెట్టినాం. పెట్టి జంగల్లో కర్రలు ఉంటాయి కదా, బొంగులు, కొన్ని బొంగులు తెచ్చేసి బొంగులు వేసుకున్నాం.
అవును.
మళ్ళీ మేము వ్యవసాయం కూడా తక్కువ శాతం కైకిలోళ్ళని పెడతాం, కూలోళ్ళని పెట్టాం.
ఓకే.
మా భార్య హార్డ్ వర్క్ చేస్తుంది, నేను కూడా హార్డ్ వర్క్ చేస్తాను. మేము ఇద్దరమే.
అంటే ఇద్దరేనా? అదే అంటే వేరే కూలి అవసరం రాలేదా ఎట్లా?
ఎప్పుడన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ వాటర్ మిలాన్ పెట్టేటప్పుడు బెడ్లు పోసుకునే ట్రాక్టర్ కూడా మా మండల్లో లేదు.
అవు.
నా మండలంతా తిరిగిన ఆట బెడ్ పోయాలి మల్చింగ్ చేసడానికి.
అవును.
ఆ తిరిగితే మా మండల్లో కూడా బెడ్ పోసేది లేదు. అట్లా అని ఇక మా భార్య నేను ఒక ఆయన కూలైన తెచ్చుకున్నాం. మేమే పారలతోని దున్నిన తర్వాత పారలతోని బెడ్ పోసుకొని ఒక 2 గొర్రె ట్రాక్టర్ల పేడ పోసుకొని ఇక మేమే అల్లుకొని మేమే వేసుకున్నాం.
ప్రస్తుతమేమో మన దగ్గర ఏ పంటలు ఉన్నాయన్నారు?
బీరకాయ ఉన్నది, వాటర్ మిలాన్ ఉన్నది, క్యాబేజ్ ఉన్నది.
బీరకాయ, ఇంకా వాటర్ మిలాను, ఇప్పుడు పుచ్చకాయ తీసుకుందాం, కర్బూజా.
అవును,
అంటే మన ఏ రకం కర్బూజా ఉంది, విత్తనం ఎట్లా తెచ్చిర్రు, దాని ప్రస్తుత పంటకాలం ఎట్లా ఉంది?
ఓకే ఓకే. అయితే అది రాజా F1 seed. ఇది పైన బ్లాక్ ఉంటుంది, లోపల రెడ్ ఉంటుంది, కోస్తే స్వీట్నెస్ మంచిగా ఉంటుంది. మేమే మా ఐదుగురం ఫ్రెండ్స్ అన్న చూసారా, వాళ్ళే అన్ని కలిసి హైదరాబాద్కి వెళ్ళి డైరెక్ట్ కంపెనీకి వెళ్ళి తెచ్చుకున్నాం. వాళ్ళు 3 ఎకరాలు పెట్టారు, నేను 2 ఎకరాల దాకా అవుతుంది. మొన్న దున్నేసినాం ఫస్ట్ క్రాపు. ఇది రెండోది.
ఇది రెండో క్రాప్. అది ఒకసారి ఆ రెండో క్రాప్ని ఈ పొలంలో చూద్దాం, అదే దాని ప్లాట్లో చూద్దాము ఎట్లుంది ఏం కదా, దాని చీడపీడల పరిశాన్ ఎట్లుంటుంది, మందులు ఏ విధంగా వేయాలి, ఏమేమి వాడతారు అన్నీ తెలుసుకుందాం.
ఓకే ఓకే.